ముఖ్యమంత్రి పీఠం కూటమిదేనని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేశారు. తప్పకుండా కూటమి ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని ఉద్ఘాటించారు. ప్రజల స్పష్టమైన మార్పు కనిపిస్తోందని, ఎన్ని సీట్ల మెజారిటీ వస్తుందన్నదే ప్రశ్న అని కృష్ణా జిల్లా అవనిగడ్డలో నిర్వహించిన వారాహి విజయభేరి సభలో చెప్పారు.
రాష్ట్రంలో వైకాపా నేతల దాడులు, బూతులకు పన్నులు వేస్తే ఆ వచ్చే ఆదాయంతో ప్రభుత్వానికి నిధుల కొరత పూర్తిగా తీరిపోతుందని పవన్ ఎద్దేవా చేశారు. వైకాపా ప్రభుత్వం దాడులు, దోపిడీలు మాత్రమే చేసే డబుల్ డీ ప్రభుత్వమని పవన్ విమర్శించారు. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరూ స్వేచ్ఛగా బతకడానికి వీల్లేకుండా అందరూ బానిసలుగా ఉండాలని జగన్ కోరుకుంటున్నారని మండిపడ్డారు. చివరికి మన సభలకు స్థలాలు ఇస్తే వాళ్ల ఇళ్లను కూలగొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరికొద్ది రోజుల్లో ఈ బెదిరింపులన్నీ శాశ్వతంగా ఆగిపోతాయని పవన్ స్పష్టం చేశారు.
మన దగ్గర నుంచి చెత్త ట్యాక్స్ కూడా కలెక్ట్ చేస్తుంది ప్రభుత్వం. కానీ మన లాక్కులు పూర్తి చేయరు, డ్రైనేజీలు సరిగ్గా మెయింటైన్ చేయరు. దేనికి ట్యాక్సులు కట్టాలి వీళ్ళకి? వీళ్ళు మాట వినరు. ఇతను అడిగితే దాడులు చేస్తారు, బూతులు తిడతారు. వీళ్ళది వీళ్ళు చేసింది ఒకటే ఐదు సంవత్సరాల్లో నోట్లోంచి బూతులు, రోడ్లో గోతులు తప్ప ఇంకా నీకు ప్రభుత్వాన్ని సరిగ్గా ఇంకేం చేయాలి, ట్యాక్సులు వేయడాలు తప్ప. చట్టం బలహీనులకి చాలా బలంగా పనిచేస్తుంది, బలవంతులకి చాలా బలహీనంగా పనిచేస్తుంది. ఈ పరిస్థితి మారాలి. ఎవడికి కష్టం వచ్చినా, ఎవడికి నష్టం వచ్చినా మనల్ని సంరక్షించని చట్టాలు దేనికి? బుట్ట దాఖలు చేయడానికి కాకపోతే. అందుకని మనకి కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కూటమి రాగానే నేను మీకు మాటిస్తున్నా, లా అండ్ ఆర్డర్ పరిస్థితిని చాలా బలంగా చేస్తాం. ఏ సభలకు కూడా ఇంతమంది ఆడబిడ్డలు నేను చూడను. కానీ మీరు వచ్చి మీరు వచ్చి ఇంత ఆశీస్సులు ఇంత బలంగా వస్తారు, ఇంత ఆత్మవిశ్వాసంతో వస్తారు. ఒక అన్నగా చెప్తున్నాను, మీకు అండగా ఉండేవాడిగా చెప్తున్నాను, మీరు నమ్మే వ్యక్తిగా చెప్తున్నాను. నేను కూటమి ప్రభుత్వం మీ భవిష్యత్తు కోసం మీకు అండగా ఉండటానికి ఇక్కడున్న ఆడపడుచులకి, యువతలకి, అక్క చెల్లెలకి, పెద్దలకి, తల్లులకి అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటాం.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సముద్ర తీర ప్రాంతాన్ని పర్యాటక హబ్గా తీర్చిదిద్దుతామని జనసేనాని హామీ ఇచ్చారు. కాపీలు కొట్టి పాసయ్యే జగన్కు తెలుగు భాషలో ఉన్న మాధుర్యం, గొప్పతనం ఏం తెలుస్తాయని పవన్ విమర్శించారు. మాతృభాషను మర్చిపోవద్దని కోరుతుంటే ఆంగ్లం వద్దంటున్నారని జగన్ విషప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.
జగన్కి కాపీలు కొట్టి కూర్చోబెట్టి శివశివాని పబ్లిక్ స్కూల్లో ఎగ్జామ్ పేపర్స్ రిలీజ్ చేసేవాడికి తెలుగు భాషలో ఉన్న మాధుర్యం ఏమర్థం అవుద్ది? అరే భాషలు కావాలి మనకి. మాతృభాష లేని కాడికి ఎలా నేర్చుకుంటాం? మాతృభాషను బట్టే మనం బేరీ చేసుకుంటాం వేరే భాష నేర్చుకోవడానికి. నువ్వు ఇలా రా అని చెప్పి అనాలి అంటే ఏ భాషలో అడుగుతాం? స్ట్రైట్గా పుట్టగానే మనకి ఇంగ్లీష్ వచ్చేస్తా.
మన ఇంగ్లీష్ని తగ్గించట్లా, ఇంగ్లీష్ మీడియంని తగ్గించట్లా. మేము అడుగుతుంది ఏంటంటే మాతృభాషని మర్చిపోవద్దని. మాతృభాషని మర్చిపోతే గుర్రం జాషువా గబ్బిలాన్ని అర్థం చేసుకునేది ఎలా? జగన్కి గబ్బిలం అంటే ఎగిరే గబ్బిలం అనుకుంటాడు. గుర్రం జాషువా రాసిన గొప్ప కావ్యం అర్థం కాదు అది. గుర్రం జాషువా గారిని అర్థం చేసుకోవాలంటే తెలుగు భాష మాధుర్యం అర్థం కావాలి. ఒక విశ్వనాథ సత్యనారాయణ గారు అర్థం చేసుకోవాలి. వెయ్యి పడగలంటే తెలుగు భాష అర్థం కావాలి. ఇంగ్లీష్లో లార్డ్ టెన్నిసన్ కానీ నువ్వు కూర్చోబెట్టి ఎంత గొప్ప కవుల్లో విలియం వర్డ్స్వర్త్ ఎవరిని అర్థం చేసుకోవాలన్నా ముందు నీకు తెలుగు భాష వచ్చి ఉండాలి. తెలుగు కవి రావ తెలుగు కవిత్వం రావాలి, అర్థం కావాలి, అప్పుడు మెచ్చుకోగలం. మీరు చెప్పండి, ఒక్కొక్క కవి ఎంత అద్భుతంగా రాశాడు తెలుగుని. తెలుగుని మనం మాట మనం రక్షించుకోకపోతే బ్రిటిష్ వాడు రక్షిస్తాడా? ఎవరు రక్షించుకుంటాడు? తెలుగులో బూతులు తిడుతున్నారా, ఇంగ్లీష్లో బూతులు తిడుతున్నారా? వీళ్ళ వీళ్ళ తెలుగు బూతులు తిట్టడానికి వైసీపీ వాళ్ళకి, మన తెలుగు ఆత్మ ఉత్తేజం పెంచడానికి మాతృభాష మాధుర్యాన్ని అర్థం కాని వాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాడు.